హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనం Fish fry ఎలా చేసుకోవాలో తెలుసుకోబోతున్నాం. ఇది క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. దీనికోసం నేను ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చెరువు చేప ముక్కలను తీసుకున్నానండి. దీనికోసం మీరు ఏ చేపను తీసుకున్నా పర్వాలేదు, నేను చెప్పే పద్ధతిలో చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీరా పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే ఒక టేబుల్ స్పూన్ మొక్కజొన్న పిండి, అదేనండి కార్న్ఫ్లోర్. చివరిలో ఒక చెక్క నిమ్మరసం వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం నీరు పోసుకుని బాగా పలుచగా కాకుండా ముక్కలకు పట్టేటట్టు మిశ్రమాన్ని కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ. తర్వాత ఈ మిశ్రమాన్ని ఒక్కొక్క చేప ముక్కకి బాగా అప్లై చేసి తర్వాత ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్ ఉన్న వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మరీ మంచిదండి. దీనివల్ల మసాలా చేప ముక్కలకు బాగా పడుతుంది. తర్వాత కడాయిలో ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యాక ఒక్కొక్క చేప ముక్కను వేసుకుని మెల్లిగా గరిటెతో అటు ఇటు తిప్పుతూ రెండు వైపులా ఎర్రగా వేయించుకోవాలి. చూసారా, ఎర్రగా ఏగిపోయాయి కదండి. ఇక బయటికి తీసేసుకుందాం. అంతేనండి, ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే చేపల వేపుడు రెడీ. ఈ Fish fry సాంబార్ రసంలోకి చాలా బాగుంటుంది. మా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఈ రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.